సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామ సమీపంలో ఉన్న శ్రీనివాసపురం కాలనీలో కిడ్నాప్ చేయటానికి గుర్తు తెలియని దుండగులు ప్రయత్నించారు. ముగ్గురు చిన్న పిల్లలు, వాళ్ళ వయసు కూడా 7-8 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలు రోడ్డు పక్కన ఆడుకుంటున్నారు. రెగ్యులర్గా పిల్లలు అనేటప్పటికీ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఆడుకుంటూ ఉండటం అనేది చాలా సర్వసాధారణం. ఇలానే ఈ ముగ్గురు పిల్లలు కూడా రోడ్డు పక్కన ఆడుకుంటూ ఉండగా రెండు బైక్లు ఒక కారులో వచ్చినటువంటి యువతి యువకులు వీళ్ళని కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించినట్టు తెలుస్తోంది. చాక్లెట్స్ ఇస్తామని వారిని ఆశ చూపి కిడ్నాప్ చేసేందుకు ట్రై చేశారు. అయితే గ్రామస్తులు దీన్ని గమనించి ఒక్కసారిగా కేకలు పెట్టడంతో అక్కడి నుంచి దుండగులంతా కూడా పరారయ్యారు. అయితే వీరు ఎవరు, ఈ బైక్స్ కారుపై వచ్చినటువంటి ఈ యువకులు కావచ్చు, ఎవరు అనేది కూడా ఇప్పుడు గ్రామస్తులు పెద్ద చర్చ నడుస్తోంది. అయితే ఒక్కసారిగా ఈ ఘటనతో పిల్లల తల్లిదండ్రులైతే మాత్రం తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఎవరు తమ పిల్లల్ని కిడ్నాప్ చేయాలనుకున్నారు, ఆడుకుంటున్న పిల్లలపై ఎవరు ఇంతలాగా కన్నేశారు, ఎవరు కిడ్నాప్ చేయాలనుకున్నారు, కిడ్నాప్ చేసి ఎక్కడికి ఎత్తుకుపోవాలనుకున్నారు, ఏం చేయాలనుకున్నారు అంటూ రకరకాల కోణాల్లో వాళ్ళ భయం అయితే ఇప్పుడు వ్యక్తమవుతోంది. అయితే విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఆ గ్రామస్తులు ఏం చూశారు, ఆ కార్ నెంబర్ ప్లేట్ కావచ్చు, లేకపోతే వెహికల్స్ నెంబర్స్ ఏమైనా గుర్తించారా, వాళ్ళలో కిడ్నాప్ చేయడానికి వచ్చిన వాళ్ళలో ఎవరైనా తెలిసిన ఫేస్ ఉందా, ఇలా రకరకాల కోణాల్లో ఆ గ్రామస్తుల నుంచి సమాచారం తీసుకున్నారు. దర్యాప్తునైతే ప్రారంభించారు ఇందుకూరుపేట పోలీసులు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే తల్లిదండ్రులు చాలా అంటే చాలా అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏ క్షణం ఏం జరుగుతుందో వాళ్ళని అప్రమత్తత చేయటం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఒంటరిగా వెళ్తున్న పిల్లలపైన అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి దుర్మార్గులు ఉన్నటువంటి సొసైటీ ఇది. అలాగే మనుషుల రూపంలోనే కనబడతారు కానీ మానవ మృగాల్లా పేట్రేగిపోతున్నారు. ఆడపిల్లలు కనిపిస్తే చాలు వాళ్ళపై అఘాయిత్యాలకు పాల్పడటానికి సిద్ధపడుతున్నటువంటి దుర్మార్గులు ఉన్నటువంటి, కీచకులు ఉన్నటువంటి సమాజంలో చాలామంది వరకు ఎక్కువ మనం ఇక్కడ అక్కడ అని కాదు చాలా ఘటనలు చూస్తాం. మొన్నటికి మొన్న తమిళనాడు తిరువల్లూరులో కూడా ఒక పాప స్కూల్కి వెళ్తూ ఉండగా ఆ వెంబడించినటువంటి ఓ వ్యక్తి వెనక నుంచి వచ్చి ఆ పాపని నోరు నొక్కేసి పక్కనే ఉన్న పొదల్లోనికి తీసుకెళ్లి అత్యాచారం చేశాడు. ఇలాంటి దుర్మార్గులు ఇప్పటికీ సీసీటీవీలో ఆ వీడియో రికార్డ్ అయినప్పటికీ కూడా ఆ కీచకుడిని ఇంకా పట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది చిన్నపిల్లల్ని ఇలా బిస్కెట్స్ చాక్లెట్స్ ఇస్తామనో, లేకపోతే మీ మమ్మీ పిలుస్తుందనో లేకపోతే నడవడం ఎందుకు, మీ ఇంటి దగ్గర దింపేస్తాను, డ్రాప్ చేసేస్తాను అను ఇలా తెలిసిన వాళ్ళలాగానే నమ్మిస్తూ చిన్నపిల్లల అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుంటూ వారిని కిడ్నాప్ చేయటానికి బరి తెగిస్తున్నారు కొంతమంది దుండగులు. ఈ క్రమంలోనే ఇక్కడ ఒక్కరు కాదు, ఒంటరిగా ఉన్న పిల్లాడు కాదు, పాప కాదు, ముగ్గురు పిల్లలు కలిసి, అంటే 7 నుంచి 8 ఏళ్ల వయసు ఉన్నటువంటి ముగ్గురు పిల్లలు ఒకే చోట ఆడుకుంటున్నారు. మరి తెలిసిన వాళ్ళే ఈ కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారా, లేకపోతే మామూలుగానే ఈ కిడ్నాప్ ముఠాలు చెలరేగిపోతూ ఉంటాయి కాబట్టి అక్కడున్నటువంటి పరిస్థితుల్ని రెక్కీ చేసి ఈ చోట ఎక్కువగా పిల్లలు ఆడుకుంటూ కనిపిస్తుంటారు, కిడ్నాప్ చేయడానికి ఈజీగా ఉంటుంది, ఇలాంటివి ఏమైనా రెక్కీ చేసి ఈ కిడ్నాప్ చేయడానికి యత్నించారా అనేది మాత్రం పూర్తి స్థాయిలో ఇందుకూరుపేట పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. బట్ ఇక్కడ ఒకటి చూడాలి, గ్రామస్తులు దాన్ని గమనించడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. పిల్లలు లేకపోతే తల్లిదండ్రులకు దూరమయ్యే పరిస్థితి ఉండేది. గ్రామంలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో మనం కూడా ఊహించొచ్చు. కానీ గ్రామస్తులు చూసి ఇక్కడ విలేజ్ల్లో మనం ఎక్కువగా గమనిస్తే వాళ్ళ పిల్లలు కాకపోయినా పక్కింటి పిల్లలైనా ఊరికి సంబంధించిన పిల్లలైనా వాళ్ళు ఒకవేళ ఒంటరిగా ఆడుకుంటూ ఉన్నా, బోరు బావుల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసినా, పొలాల వైపు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళినా, లేకపోతే రోడ్డు పక్కన ఆటలాడుకుంటూ ఉన్నా ఖచ్చితంగా మాత్రం పిల్లల్ని మందలిస్తారు. ఒరే బాబు అది చేయకూడదురా, అటువైపు వెళ్ళకూడదురా, బళ్ళు తిరుగుతూ ఉంటాయి జాగ్రత్త అంటూ ఇలా పిల్లల్ని హెచ్చరిస్తూనే ఉంటారు. ఆ రకమైనటువంటి పెద్దరికాన్ని మనం ఎక్కువగా విలేజ్లో మాత్రమే చూడగలుగుతాం. పిల్లల చుట్టూ ఎవరైనా తిరిగే అనుమానితంగా తిరిగే ప్రయత్నం చేసినా, లేకపోతే ఆ పిల్లలు ఏ ఒంటరిగా వెళ్తున్నారు, పక్కన ఎవరు తల్లిదండ్రులు లేరు, పెద్దవాళ్ళు లేరు అని గమనించి కూడా వారు జాగ్రత్త పడటం ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ కోణంలోనే ఇప్పుడు గ్రామస్తులు కూడా ఎవరో అనుమానితులు వచ్చారు, పిల్లల చుట్టూ వాళ్ళు తిరుగుతున్నారేంటి, బైక్లు కార్లు ఆగాయేంటి అని గమనించి పెద్దగా కేకలు పెట్టడంతో వారైతే అక్కడి నుంచి పరారైపోయారు. మొత్తానికి ఈ కిడ్నాప్కి ప్రయత్నించాలి అనుకున్న ఈ దుండగులు ఎవరు ఆ పూర్తి దర్యాప్తులో తేలాల్సి ఉంది.
5 గంటలకు మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు.
హ్మ్.
బయట కూర్చొని ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే వాళ్ళు 2 బైకులు వేసుకొని వచ్చారు.
హ్మ్.
వచ్చి బయట ఆపి ఒక ఆయన దిగొచ్చాడు. అమ్మిడిగా వచ్చేసాడు, ఆఖరి అమ్మిడిగాను వచ్చి పిల్లల్ని పిలిచాడంట, ఏమి ఇస్తానన్నట్టుగా. వాళ్ళేమో భయపడిపోయి లోపలికి వాళ్ళ పెదమ్మ ఇంట్లోకి వెళ్ళిపోయారు.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ ఆమె కనపడలేదు అనేసి ఆ ఇంట్లోకి వచ్చేస్తారేమో అనేసి మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు ఉండే పిల్లలు ఉండే ఇంట్లోకి పరిగెచ్చేసారు.
హ్మ్.
నన్ను కేకలు పెట్టినారు దారిలోనే, నాయనమ్మ నాయనమ్మ పరిగి పరిగి అన్నారు.
హ్మ్.
నేను వచ్చే లోపలనే వాళ్ళు బండి ఎక్కేసాడు అతను. ఇంకో అమ్మాయి ఏమో దొంగ దొంగ నరిచింది.
హ్మ్.
నేను నాకు దడ వచ్చేసింది, నాకు షుగర్ బీపీ అన్నీ ఉన్నాయి, నాకు వాళ్ళని చూసేలేక కొంచెం అయితే పట్టుకోండి ఎవడే కావాలన్నట్టుగా దడ వచ్చేసింది.
హ్మ్.
నేను కూడా అసలు మాట్లాడలేకపోయాను.
హ్మ్.
ఒక మాత్రం గొరక వేసుకునింది అనుకుంటాను, అంటే గొరక అంటే మూతికి వేసుకునింది, మొఖాన్ని వరకు వేసుకొని.
హ్మ్. హ్మ్.
అంతే.
పేరుమా?
ఆ?
పేరు?
మీ పేరు?
నా పేరు జయలక్ష్మి.
ఎంతమంది వచ్చారమ్మా?
నలుగురు, ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు.
రెండు బళ్ళేనా?
40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఉంటాయి వాళ్ళకి. మీ హైట్ ఉన్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.